విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుంచి. కాశీలో పశుపత్ వినాయక్, కాశీలో కాశీఖండం యాభై ఏడవ అధ్యాయం డెబ్బై, డెబ్బై రెండు, ఎనభై, తొంభై ఏడవ అధ్యాయంలో అనేక వినాయకుల గురించి చెప్పబడి ఉంది. అనగా మా గురుదేవులు చెప్పిన దాన్ని బట్టి కాశీలో రెండు వందల యాభై ఆరు మ గణపతులు మహిమ కలరు అని చెప్పి ఉన్నారు. అందులో ఈ పశుపతి వినాయక్ ఒకరు. ఈ పశుపతి వినాయకుని దర్శనము, తపస్సు, పూజ, సాధనల వల్ల అనేక అనేక లాభములు మన జీవితంలో జీవించి ఉన్న వారికే కాదు, గతించిన మన పితృదేవతలకి కూడా కలుగును. అనగా జీవించి ఉన్న వారికి అనేక అనేక పశు మృగములకు సంబంధించిన పాప పుణ్యములను తొలగించబడును, పశువుల గుణాలు నాశనమవును. అలాగే గతించిన పితృదేవతలకు ఉత్తమ లోకాలు పయనమయ్యేటప్పుడు అనేక అనేక సమస్యలు తొలగి వారు దివ్య ఆత్మలుగా మారి దేవదూతలతో ఉన్నత లోకాలకు వెళ్ళును. అలా కానిచో కొన్ని కొన్ని ఆత్మలు వికృత రూపంలో విశ్వములో ఏ దిక్కు లేక, ఎవరి సహాయం లేక వికృత రూపాలలో తిరుగుతూ ఉండును. ఇటువంటి వారి పరిష్కారము కొరకు ఈ పశుపతి వినాయక్ సహాయము చేయగలడు. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ.